ప్రపంచానికి మేమే కాలగణనం పరిచయం చేశామంటూ అవాస్తవాలను చరిత్రలో తమకు లాభం చేకూర్చే విధంగా రాసుకున్నారు. అలాంటి భారతీయ విజ్ఞానం మరియు మన ప్రాచీనుల సౌర జ్ఞానం ఎంత గొప్పదో ఆధారాలతో మనకు ఆర్ఎస్ఎన్ మూర్తి గారు శివశక్తి యూట్యూబ్ ఛానల్ ద్వారా భారతీయ విజ్ఞానం అనే సిరీస్ రెండవ ఎపిసోడ్తో మీ ముందుకొచ్చారు. రండి, నిజాలు తెలుసుకుందాం.
ఎవరినైనా పిల్లల్ని సంవత్సరంలో ఎన్ని మాసాలు, వాటి పేర్లు ఏమిటని అడిగితే జనవరి, ఫిబ్రవరిని డిసెంబర్ వరకు చెప్తారు. కానీ నిజానికి ఈ పేర్లన్నీ కూడా భారతీయ గ్రంథాల నుంచే వచ్చాయి. మీరు ఉదాహరణకి ఆగస్టు తర్వాత వచ్చే నెల తీసుకుంటే సెప్టెంబరు, అక్టోబర్ అంటారు. నిజానికి అవన్నీ సంస్కృత శబ్దాలు. సప్త అంటే 7, అక్టోబర్ అంటే 8వ నెల. కానీ ఇప్పుడు అవి 9, 10గా మారాయి. అవి ఏ విధంగా మారాయి? అసలు మన